సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణ ఆదేశాల మేరకు మనుబోలులోని తూర్పు గిరిజన కాలనీ, పిడూరు రోడ్డు, ఏకలవ్య కాలనీ ప్రాంతాల్లో ఆరో రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. నాయకులు ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలు వివరిస్తూ కరపత్రాలు ప్రజలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ముంగర విజయభాస్కర్ రెడ్డి, శివుడు రాజాగౌడ్, సాని వెంకటరమణయ్య, చేరెడ్డి పద్మనాభరెడ్డి, మోపూరు ధనంజయ రెడ్డి, బండికట్టు రవీంద్ర, పెనుబాక మహేష్, జాకీర్, పుట్టా మస్తాన్, మణి, అడపాల పునోద్, పాడి శివయ్య, బోరెడ్డి సీను తదితరులు పాల్గొన్నారు.
తర్వాత 5 ఏళ్లకు 3000, 2 నెలలకు ముందు పోదాం పోదాం ఆగు ఇక్కడ ముందు. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన సంవత్సరం పూర్తి చేసుకొని ఏ విధంగా పరిపాలన జరుగుతుంది, నాయకులు ఏమేమి ఎంక్వైరీ చేస్తున్నారు, ఎవరికి మంచి చేస్తున్నారు, ఎవరు ఏమి ఇచ్చారు, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి వివరించి చెప్పాలని ఆ పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రతి ఇంటికి తిరిగి, అమ్మ మీకు పింఛను వస్తుందా లేదా, అమ్మ మీకు గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయా లేదా, అమ్మ గతంలో మీకు పింఛను ఎంత వస్తున్నది, ఈరోజు ఎంత వస్తున్నది, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇంతకుముందు ఆ పరిపాలన కాదు, ఆ రఫా రఫా కాదు, ఇది శాంతియుతంగా 10 మందిని శాంతియుతంగా.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గమైన మనుబోలు గ్రామం కోదండరాంపురంలోని సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఆరో రోజు ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అలాగే మనుబోలు మండల అధ్యక్షుడు పొన్నూరు రామకృష్ణయ్య వారి ఆశీర్వాదంతో ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయి, ఏమున్నాయి అన్నీ కనుక్కొని, ఏదైనా రాకపోతే వాటి వివరాలు తెలుసుకొని ఆ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
ముందుకు బాబాకవా?